రాష్ట్రంలో సంక్షేమ హాస్టల్ గురుకులాల్లో విద్యార్థుల పరిస్థితి నరకం. పిల్లలకు ప్రత్యక్ష నరకంగా ఉంది. ఇప్పటిదాకా పంపిణీ కాని దుప్పట్లు, దోమతెరలు, ఆహారంలో నాణ్యతాలోపం, సరిపడా స్నానపు గదులు, మరుగుదొడ్లు లేక ఇక్కట్లు, క్యూ కడుతున్న బాలికలు, ఆరుబయటే బాలుర స్నానాలు, నిధుల కొరతతో మెనూ ఏమాత్రం పాటించని వైనం, చెడిపోయిన నాణ్యత లేని కూరగాయలతో వంట, ఆహార కలుషితంతో తరచూ రోగాల బారిన పడుతున్న పిల్లలు, చాలా చోట్ల హాస్టళ్లు భోజనాలకే పరిమితం, రాత్రిళ్ళు పిల్లలు ఇంటి ముఖం, మరోవైపు డైట్, కాస్మెటిక్ ఛార్జీలు అందక సతమతం. ఊరూరా ప్రతి హాస్టల్లోనూ సమస్యల తిష్ట, మాటలకే పరిమితమైన కోర్టు ఉత్తర్వులను పట్టించుకోని ప్రభుత్వం. వెరసి 3878 వసతి గృహాలు, గురుకులాల్లో 6,35,864 మంది విద్యార్థులకు అవస్థలు. ఈ విషయంపై ప్రభుత్వం, అధికారులు ఇప్పటికైనా దీనిపై ఉదాసీనత వీడి వెంటనే సాంఘిక సంక్షేమ హాస్టళ్లలోని ఇలాంటి పరిస్థితులను చక్కదిద్దాలని ప్రజలు కోరుతున్నారు. విద్యార్థుల యొక్క మొర ఆలకించి వారి యొక్క బాధలను, ఇబ్బందులను తొలగించాలని కోరుతున్నారు.